మాట్లాడబోతున్నది స్వామి వివేకానంద చికాగో సమావేశానికి వెళ్ళి మాట్లాడింది. My dear sisters and brothers of America, వివిధ దేశాల మతాల ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కిరీటాలకు వేదికనిచ్చిన ఓ చికాగో నగరమా, నీకు నా ప్రథమ నమస్కారం. సర్వమతాలకు సకల ధర్మాలకు తల్లి అనదగ్గ నా సనాతన హైందవ ధర్మం పేరిట మీకు నా అభివందనలు, అభినందనలు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, భారత భూమి. ఒక పక్క పరమతస్తులు మా ఆలయాలను కొల్లగొడుతూ ఉంటే ఒక చేతితో క్షమించి మరో చేతితో హక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాట కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యాజించి 14 ఏళ్ళు అడవుల్లో పాలైన శ్రీరాముణ్ణి కన్న ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, ధ్యానం మాది, చదరంగం మాది, మార్షల్ ఆర్ట్స్ అనబడే యుద్ధ కళలు మావి. ప్రపంచానికి 0 అనే అంకెను అందించి నవశకానికి నాంది పలికిన ఘనత కూడా మాది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా శస్త్రచికిత్స 2000 సంవత్సరాలకు పూర్వమే శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కన్నా పూర్వమే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన భరద్వాజ మహర్షి మావాడే. న్యూటన్ కన్నా పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన బ్రహ్మగుప్తుడు మావాడే. సూర్యుడు తిరగటం లేదని, భూమే సూర్యుడు చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్యం రచించిన వరాహమిహిరుడు, అర్థశాస్త్రం రచించిన చాణక్యుడు. చెప్పాలంటే మాకు ఉన్నది చరిత్ర, దానికి ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు సైంటిస్టులు అన్నారు, మేము ఋషులు అన్నాం. అందుకే మా ధ్యానం పురాతనం, మా ధర్మం సనాతనం. మేము రాయిలో దేవుణ్ణి చూస్తాం, చెట్టులో దేవుణ్ణి చూస్తాం, ఆఖరికి విషసర్పాలలో కూడా దేవుణ్ణి చూసే విశాల భక్తి భావం మా సాంప్రదాయం. అసలు దేవుడు అంటే ఎవరు?
ఏయ్
ఎవరి ఆజ్ఞతో గాలి వీస్తుందో, ఎవరి కనుచూపుతో అగ్ని దహిస్తుందో, ఎవరి సంజ్ఞలతో మృత్యు ప్రాణాలను హరిస్తుందో అనంత శక్తియే దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్లే, కొందరు పానీ అన్నట్లే, మరికొందరు వాటర్ అన్నట్లే. పేర్లు మారినా నీరు అదే. దేవుడొక్కడే, మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం.
కళ్యాణం.
మత వృక్షశాస్త్రం గురించి తెలియాలంటే వృక్షాన్ని గురించి చదివినట్లు, మతం గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనశ్శాంతినివ్వాలి, లోక కళ్యాణానికి దారి తీయాలి. దేశంలో సమైక్యత వెల్లివిరియాలంటే పరమత సహనాన్ని పాటించాలి. ఓ మహాప్రబోధకుల్లారా, విశ్వ మానవ మతం అనే ప్రతిపాదనకై ఆలోచన చేయండి, యోచన చేయండి. ఇది దేశ దేశాలకు అతీతమై, కాలకాలాలకు అతీతమై, ఒక బౌద్ధ మతంగా కాక, ఒక క్రైస్తవ మతంగా కాక, ఒక హైందవ మతంగా కాక, ఒక ఇస్లాం మతంగా కాక, సర్వ మతాల సహనాన్ని ముచ్చుకొని నా దేశం మానవ మతంగా ఆవిర్భవించాలి. ఈ సర్వ మత మహాసభ సాకారమై, కారుణ్యమై, ఘన విజయమై, సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి, ఆ పంచభూతాల వంటి సద్గుణాలను అన్ని మతాల పతాకాలపై సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని మా గురుదేవులు రామకృష్ణుల వారిని స్మరిస్తూ, ఉత్తిష్టత, జాగ్రత్త, నిబద్ధత. జై భారత్. లేవండి, గమ్యం చేరే వరకు ఆగకండి. Thank you.